హాయ్ అండి, welcome back to our channel ismartparimalavlogs. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. రసంలోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. మీరైతే నేను చూపించిన ప్రకారం చేసుకొని తినండి. ఫస్ట్ అయితే ఒక వన్ కేజీ చికెన్ నేను శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. దాంట్లో one and half spoon salt వేసేసుకున్నాను. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నానండి. రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాగా ముక్కకి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ బద్ద వచ్చి నిమ్మకాయ రసం కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఈ మసాలా అంతా అందులో బాగా కలిసిపోతుంది అనమాట. వన్ అవర్ దానికి రెస్ట్ ఇస్తే బాగా కలిసిపోతుంది అనమాట. ఈలోగా వన్ అవర్ అయిన తర్వాత నేను ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు కట్ చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ అయితే ఫ్రైకి ఎక్కువే పడుతుందండి, మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఒక నాలుగైదు యాలకులు, ఒక సగం వచ్చి చెక్క, ఒక పువ్వు అంతే అండి వేసాను. వేసి కొంచెం వేగిన తర్వాత నేను మూడు ఉల్లిపాయలు కట్ చేసేసి పెట్టుకున్నానండి. అవి కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, దోరగా వేగితే చాలు ఫ్రైకి. కొంచెం బాగా వేగట వేగడానికి కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. మీరైతే మస్ట్ అండ్ ట్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రసంలోకి అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత కొంచెం బాగా వేగినాయి కదండి, మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. మనం చికెన్ ఏదైతే పెట్టుకున్నామో ఆ చికెన్ అంతా అందులో యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇందులో నీసు నీళ్ళు వస్తాయి కదండి, ఇవి నీసు నీళ్ళు రావడానికి ఒక సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేస్తే మనకి ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం అందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీళ్ళన్నీ బయటకు వచ్చాయి కదండి. ఈ నీళ్ళతోనే మనకు చికెన్ మొత్తం బాగా ఉడికిపోతుందండి. తర్వాత ఫ్రై చేయడానికి కూడా ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుంది కదండి. ఆ టైంలో మొత్తం ఉడికిపోతుంది అనమాట చికెను. మొత్తం హాఫ్ అన్ అవర్ పడుతుందండి చికెన్ మొత్తం ఫ్రై చేసేయడానికి. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. చూడండి, ఇది కలుపుకుంటూ ఉండాలి మనము చికెను, ఎందుకంటే మాడకుండా కింద మాడకుండా ఉండాలన్నమాట. ఈ నీళ్ళన్నీ బాగా బాగా ఇలా చికెన్ అనేది విరగకుండా కొంచెం కింద నుంచి పై వరకు కలుపుకోవాలి. ఇలా నేను చూపించే దాని ప్రకారం కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు ముక్క కూడా విరగదనమాట. బాగా ఎలా ఉందో అలాగే ఉంటుందండి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదండి. ఇలా ఇలా అయ్యేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. ఇది ఏంటంటే సిమ్లోనే పెట్టుకొని మనం చేసుకోవాలన్నమాట. లేకుంటే హైలో పెడితే మొత్తం మాడిపోతుంది. మనం నీళ్ళు మొత్తం వెళ్ళిపోయి ఆయిల్ కనిపిస్తుంది కదండి. ఇప్పుడు దాకా మనం అట్లా కలుపుకుంటూ సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ముక్క అయితే ఉడికింది ఈ స్టేజీలో. దీనికి కావాల్సింది మనం తెల్లుల్లిపాయి నేను మిక్సీ కొట్టుకొని వేసుకున్నానండి. ఒక పది దాకా వేసుకొని ఆ పొడి ప్లస్ ఇది పచ్చిమిర్చి ఓ నాలుగైదు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను ఇందులోనే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది కొంచెం వేగాల, సిమ్ములో వేగాలన్నమాట. ఈ మసాలా అంతా కొంచెం బాగా వేగేదాకా బాగా కలుపుకోవాలి. ఏంటంటే మనం ఎక్కువ కలుపుతాం కాబట్టి ఈ చికెను విరుగుతుంది. కానీ మనం కలుపుకునే దాన్ని బట్టి మనం ఎలా కలుపుకోవాలనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. కింద నుంచి పైకి కలిపితే కొంచెం మనకు ముక్క అనేది విరగదు. ఇలాగే ఎలాగుందో అలాగే ఉంటుందండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. బాగా కలుపుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలండి ఇది ఫ్రై అనేది. ఇలాగ కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత దీంట్లోకి కావాల్సిన మసాలా కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే నేనైతే ఒక స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా, ఒక అర స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక అర స్పూన్ వచ్చేసి ధనియా పౌడరు ఇవి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇలా వే ఇదేమి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో మనం మసాలాలు లాస్ట్లోనే వేసుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను కొంచెం స్పైసీగా ఉండాలంటే కొంచెం జలుబులతో ఉన్నారు పిల్లలు కూడా అని చెప్పేసి నేను రసం కూడా పెట్టానండి. అందుకని చికెన్ ఫ్రై చేశాను. ఈ టైంలో కొంచెం మనం ఏంటంటే మిరియాల పొడి ఒక స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేసేసుకొని దించేసుకోవడమే అండి, అంతే. చాలా సింపుల్ రెసిపీ. ఇప్పుడైతే ఈ చికెన్ తీసి పక్కన పెట్టుకొని ఒక బాండి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని జీడిపప్పులు వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఏంటంటే కొంచెం మసాలాలు ఎక్కువ వేసాను కదండి, పిల్లలు ఇష్టంగా తినలేరు అనమాట. కొంచెం కారం కారంగా ఉంటుంది. అదే నెయ్యి వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. ఇలా నెయ్యి వేసుకొని కొంచెము బాగా ఈ జీడిపప్పులన్నీ వేగిన తర్వాత ఈ చికెన్ బాండీలోనే చికెన్ దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అస్సలే వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అసలు ఎంత బాగుంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి చికెన్ ఫ్రై. నేను చూపించే దాని ప్రకారం మీరు చేసుకోండి. మీరు నాకు ఎలా వచ్చిందనేది కూడా నాకు మెసేజ్ చేయండి. చాలా బాగుంటుంది. కొంచెం మనం టైం పడుతుంది ఇలా చేసుకోవడానికి. చాలా యమ్మీగా ఉంటుందండి, సూపర్ టేస్ట్ అనమాట. చూడండి డిజర్ట్ అసలుకి ఎంత బాగుందో, నాకైతే సూపర్గా నచ్చిందండి చికెన్ ఫ్రై.